తెలంగాణలో Group 2 పరీక్షలు ప్రారంభమయ్యాయి. రెండు సెషన్స్ లో ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఉదయం 10 గంటల నుంచి 12 గంటల 30 నిమిషాల వరకు పేపర్ 1 పరీక్ష, మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు పేపర్ 2 పరీక్ష నిర్వహిస్తున్నారు. పరీక్ష ప్రారంభానికి అరగంట ముందు గేట్లను మూసివేశారు. ఆలస్యంగా వచ్చిన అభ్యర్థులను సెంటర్లోకి అధికారులు అనుమతించడం లేదు. సిద్దిపేటలో Group 2 పరీక్షకు ఇలాగే ఆలస్యంగా వచ్చిన అభ్యర్థులను అధికారులు వెనక్కి పంపించారు.
పర్సులు ఫోన్ తీసుకురావద్దు, ట్యాబ్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి. పర్సులు ఫోన్ తీసుకురావద్దు, ట్యాబ్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి.
తెలంగాణలో Group 2 పరీక్షలు ప్రారంభమయ్యాయి. మనం స్క్రీన్లో కూడా చూస్తున్నాం. ఎందుకంటే టైమింగ్స్ అనేవి చాలా క్లియర్గా మెన్షన్ చేస్తుంటారు. ఒక్క నిమిషం ఆలస్యం అయినప్పటికీ కూడా క్లోజ్ చేసేస్తారు గేట్లు అనేవి. ఎగ్జామ్ హాల్లో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి ఎగ్జామ్కి వెళ్ళలేనటువంటి పరిస్థితి నెలకొంటుంది. రైట్, పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్, అభ్యర్థులు ఎవరైనా లేటుగా వచ్చి వెనక్కి పంపించేస్తున్నటువంటి ఘటన ఏమైనా ఉన్నాయా ఈ Group 2 పరీక్షకు సంబంధించి?
Group 1, Group 2 పరీక్ష కాసేపటి క్రితమే ప్రారంభమైంది. 10 గంటలకు పరీక్ష ప్రారంభమైంది. అంతకు ముందు 9:30 వరకు ఎవరైతే పరీక్షా కేంద్రానికి చేరుకుంటారో వాళ్ళని మాత్రమే లోనికి అనుమతించారు. ఆ తర్వాత గేట్లు క్లోజ్ చేశారు. 9:30 తర్వాత వచ్చిన వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితిలో పరీక్షకు అనుమతించేది లేదని చెప్పేసి TGPSC ప్రకటించింది. ఆ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిబంధనలు కూడా అమలు చేస్తా ఉంది. సిద్దిపేటలో కొద్దిసేపటి క్రితమే ఇద్దరు అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి వచ్చారు. 9:30 తర్వాత వాళ్ళు పరీక్షా కేంద్రానికి చేరుకున్నారు. అప్పటికే అక్కడ ఉన్నటువంటి పోలీసులు, బందోబస్తులో ఉన్నటువంటి పోలీసులు వాళ్ళకు ఉన్నటువంటి నిబంధనల మేరకు వాళ్ళని అనుమతించలేదు. ఇక దీంతో ఆ అభ్యర్థులు వెనుదిరిగినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇటువంటి ఘటనలే రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ చోటు చేసుకున్నట్టు తెలుస్తా ఉంది. సిద్దిపేటలో మనకు ఉన్నటువంటి సమాచారం వరకు ఒక నలుగురు అభ్యర్థుల్ని వెనక్కి తిరిగి పంపించినట్టు తెలుస్తా ఉంది. ముందుగానే ఆ అధికారులు ప్రకటించారు, ఎవరైతే 9:30 గంటల వరకు పరీక్షా కేంద్రానికి చేరుకుంటారో వాళ్ళని మాత్రమే లోనికి అనుమతిస్తాం, ఆ తర్వాత గేట్లు క్లోజ్ అయితే 10 గంటలకు పరీక్ష ప్రారంభమవుతుందని చెప్పేసి చెప్పినప్పటికీ చివరి నిమిషంలో వాళ్ళు పరీక్షా కేంద్రానికి రావడం, తమను అనుమతించాలని అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీగా ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ ని వాళ్ళు వేడుకోవడం అయితే కనిపించింది. అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా, పోలీస్ అధికారులు కూడా తాము చేసేది ఏమీ లేదు, నిబంధనలు అలా ఉన్నాయి, ముందుగానే అధికారులు కూడా ప్రకటించారు, మీరు ఒక 2 నిమిషాలు ముందుగా రావాల్సి ఉంది అని చెప్పేసి వాళ్ళని తిప్పి పంపించినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇదే విధంగా పలు జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఇటువంటి ఘటనలు అయితే చోటు చేసుకున్నాయని చెప్పాలి. ఇక ఎవరైతే అభ్యర్థులు ముందస్తుగా వచ్చారో వాళ్ళని పూర్తిగా వాళ్ళని తనిఖీ చేసి లోపలికి పంపించారు. ఎటువంటి గ్యాడ్జెట్స్ కూడా అనుమతించలేదు. మాస్ కాపింగ్ జరగకుండా పకడ్బందీ చర్యలు అయితే తీసుకున్నారు. సీసీ కెమెరా నిఘా నీడలో ఈ Group 2 పరీక్షలు అయితే ప్రశాంతంగా ప్రస్తుతానికి జరుగుతున్నాయి. ఇక Group 2 పరీక్షా కేంద్రాన్ని బేగంపేటలో టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం కూడా పరిశీలించారు. అక్కడ అభ్యర్థులతో కూడా ఆయన మాట్లాడినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. Asha.
Right Sunil, thanks for the update.